హైదరాబాద్, అక్టోబరు పదహారు, ఈనాడు విజయవాడకు చెందిన ముప్పై ఆరు ఏళ్ల యువకుడి జీవితంలో ఒక ఆవిరైన పరిచయం ఒక్కసారిగా నరివేయగా, అత్యంతమాత్రం తీరాలో బ్యాంక్ ఖాతాల్లో ఉండ దేవున్ సొమ్ము ఆవిరైపోయింది. ముంబై నుంచి హైదరాబాద్కు వస్తున్నట్లు పరిచయంలో ఉన్న యువతిచ్చిన మాటలపై మురిసిపోయిన బాధితుడు ఆమెకు తన వ్యక్తిగత వివరాలు, ఫోటోలు పంపించాడు. ఆ యువతి బంజారాహిల్స్లోని హోటల్లో గది బుక్ చేశానంటూ రూ. మూడు లక్షలు వసూలు చేయించగా, బాధితుడు సన్నిహితంగా కనిపించరని గ్రహిస్తే ఆమె ఫోన్ చేసి తనను లైంగికంగా వేధిస్తున్నావని, పోలీసులకు ఫిర్యాదు చేస్తావంటే బెదిరించి రూ. రెండు లక్షలు మళ్లీ వసూలు చేసింది. ఆపాదమ్మ తీవ్రం పెరిగి ఫోటోలు, వీడియోలను మార్క్ చేసి ఇంటర్నెట్లో పెట్టేంటామని రూ. పది లక్షలు డిమాండ్ చేయడంతో బాధితుడు పోలీసుల దగ్గరకు చేరిపోయాడు. పోలీసులు హెచ్చరించారు, అందమైన మాటలు, మృదువైన భావలతో కూడిన పరిచయాలు భాగ్యాన్ని ఆశించి వెంట తొమ్మెదలు పెట్టకూడదని. నకిలీ ప్రొఫైళ్లు, ఫేక్ డేటింగ్ యాప్స్ లేదా సోషల్ మీడియాలో చక్కటి పరిచయంగా కనిపించే పేజీలు ద్వారా మాయగాళ్లు తెలివిగా మస్కా వేస్తున్నారు అని అధికారులు చెప్పారు. మొదట్లో కొన్ని వేలన పేర ఏ సభ్యత్వం రుసుము, తరువాత ప్రైవసీ, సెక్యూరిటీ డిపాజిట్, ఇతర పేర్లే ఆకర్షణీయంగా పెట్టి కోట్లు చేసే దాకా డబ్బు తీసుకోవడమే ఈ మార్గం. పోలీసుల సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఫోటోలు, వ్యక్తిగత సమాచారం ఎవరితోనైనా పంచుకునే ముందు జాగ్రత్తగా ఉండండి. సందేహాస్పద అభ్యర్థుల కోసం డబ్బు పంపకండి. హోటల్ బుకింగ్ చేయించుకుంటే ముందుగా వ్యక్తిని ఖచ్చితంగా వెరిఫై చేయండి. ఫిర్యాదు చేయగాని వారి వ్యక్తిగత సమాచారాన్ని బయటపెట్టుతామని బెదిరించినా బాధితులు ధైర్యంగా పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. డయల్ వంద లేదా పంతొమ్మిది వందల ముప్పై టోల్ ఫ్రీ నంబర్ ద్వారా వెంటనే బాధితులు పోలీసుల్ని సంప్రదించవచ్చని అధికారులు వెల్లడించారు. అదేవిధంగా టెలిఫోన్, వాట్సాప్ ద్వారా డబ్బు అడిగితే వెంటనే బందు పెట్టి ప్రొఫైళ్లను బ్లాక్ చేయాలని, నమ్మకమైన వారిని మాత్రమే సెర్చి చేయాలని, కుటుంబ సభ్యులతో ముందుగానే పంచుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. ఈనాడు, హైదరాబాద్.